Marvelous గా ఉందంటున్నారా? It's like a marvel, it like a wow.
అంటే కమ్స్ ఫ్రమ్ the story. ఆయన ఇన్ని ఆయుధాలు తీసుకెళ్ళిపోతాడు కాబట్టి ఆయన ఇంటిని ఒక ఆయుధం చేసుకుంటే ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ ఉండొచ్చు ఆయుధాలు, ఇల్లు ఒక ఆయుధం, మాత ఒక ఆయుధం, అలా స్టోరీ నుంచి వచ్చిన ఐడియా, స్పెసిఫిక్గా చేసిన idea కాదు.
I think గన్స్ తో పాటు డైలాగ్స్ కూడా చాలా బాగా పేరు.
యా
అదే సేమ్ కథ ఇచ్చే బ్యాకప్ ఆ డైలాగ్ కూడా కారణం.
పబ్జి గేమ్ కంటే సినిమాలో ఎక్కువ గేమ్లు ఉన్నాయని కొంతమంది ఇంకా వెళ్ళడానికి ఫిక్స్ అయ్యారు. అంటే బ్యాచ్ సెట్ ఆఫ్ ఆడియన్స్.
ఓకే. అంటే పబ్జి బేసిక్గా ఏంటంటే తెలియకుండానే మన మనలో రెలవెంట్ థింగ్ అయిపోయింది. అంటే ఒక పాయింట్లో నేను చాలా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు పబ్జీలు ఆడుతూ దాన్ని ఇంకా ఏకంగా బ్యాన్ చేసే పొజిషన్కి వచ్చింది అంటే ఒక పాయింట్లో.
స్కోప్ పెట్టు,
So so
scope కరో, స్కోప్ కరో back side.
why can't we use it అని అనిపించి వాడుకున్నాం అంతే దాన్ని.
I think kids are enjoying it very much. ఆ element
Part two announce చేశారు కదా, పార్ట్ టూ సో ఎలా ఉండబోతుంది?
యా
మా ఎక్స్పెక్టేషన్స్ ఎలా పెట్టుకోవచ్చు? యాక్షన్ ప్యాక్ లేదంటే అన్ని ఎలిమెంట్స్ మేము ఎక్స్పెక్ట్?
సో సి అంటే ఒకటి మనం ఈ సినిమా ఫస్ట్ నుంచి కూడా ఆ సినిమాలో డైలాగ్ ఉంది, ఉందే డైలాగ్ యాక్చువల్లీ గేట్లు వేసాం, సైరన్ వేసాం, అలాగే మనం సినిమా ట్రైలర్లు వేసాం, టీజర్లు వేసాం, సినిమా యాక్షన్ ఫిల్మ్ డ్రామా అని చెప్తూ వచ్చాము. ఇప్పుడు శంకరాభరణం ఎక్స్పెక్ట్ చేసి వస్తే మనం ఏం చేయలేము. సో ఇది యాక్షన్ డ్రామా, యుద్ధకాండ తీసినా కూడా యాక్షన్ డ్రామాలానే ఉంటుంది, యాక్షన్ ఫిల్మ్ లా ఉంటుంది, కమర్షియల్గా ఉంటుంది, మాస్ ఆడియన్స్కి రీచ్ అవ్వడానికే ట్రై చేస్తాం.
ఇంకా ఇంకా ఎక్కువ ఉంటుంది.
సో దీంట్లో అఫ్ కోర్స్ స్టోరీ టెల్లింగ్ లో మనం కొంచెం ఎన్హాన్స్మెంట్స్ ట్రై చేస్తాం, ఒక ఫినిష్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. కానీ బట్ మేజర్లీ తీసేదైతే కమర్షియల్ యాక్షన్ డ్రామా.
రవితేజ గారికి ఎలా కన్విన్స్ చేశారు? బేసిక్గా ఆయన జానర్ సపరేట్ ఉంటుంది, ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి ఇలాంటి యాక్షన్ ప్యాక్ ఫిల్మ్ ఇప్పుడు వరకు చేయలేదు ఆయన.
అంటే యాక్షన్ అనగానే కమర్షియల్ లేబుల్ వచ్చేస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆయన he was very open first నుంచి కూడా. సో పెద్ద
అంటే బుక్ లో ఇది మధ్య పేజీలో అన్నట్టు చూపించారు. ప్రీవియస్ పేజెస్ ఏంటి, ఆఫ్టర్ పేజెస్ ఏంటి అనేది.
అందుకే యుద్ధకాండ అని పెట్టామండి.
పార్ట్ టూ ఏది ఉంటుంది? ప్రీవియస్ పేజెస్ ఉంటుందా?
యాక్చువల్లీ రెండు ఉంటాయండి అందులో, ప్రీక్వెల్ సీక్వెల్లో ఉంటుంది మిక్స్ ఎఫెక్ట్.
అయితే నవదీప్ గారు ఫస్ట్ నుంచి మొత్తం సపోర్ట్ గా తీసుకొచ్చారు క్యారెక్టర్ రవితేజ గారితో పాటు. మరి నవదీప్ గారికి లవ్ స్టోరీ పెట్టలేదు.
నేను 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 ఆయన్ని ప్రేమిస్తుంటా.
రొమాన్స్
అదే అదే సెకండ్ సెకండ్ పార్ట్ లో మీరు చూస్తాడు బ్రోమాన్స్.
ఫ్యాన్స్ అందరూ ఇద్దరు హీరోయిన్లు పెట్టినా సరిగ్గా ఏ హీరోయిన్ ఎక్కువసేపు రాలేదని కూడా అంటున్నారు. బాగా డిసప్పాయింట్ అయ్యారు ఫ్యాన్స్.
అంటే ఇది హీరోయిన్ సెంట్రిక్ సినిమా కాదు అసలు. ఫస్ట్ మనం ట్రైలర్ నుంచి చూపిస్తున్నాం, మీ ట్రైలర్ లోనే రిప్రజెంట్ చేస్తాం. One minute two minutes trailer cut చేసినప్పుడు ఎంతైతే ఉందో అదే చూపించాం.
అంటే స్క్రీన్ పైన మీరు అన్న పాయింట్, ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రీన్ టైం గురించి మాట్లాడితే మీరు అనింది కరెక్టే, కానీ ఇప్పుడు కథ ప్రకారంగా మాట్లాడితే సహదేవ్ తను అన్నట్టు తను అంటే ఆయన క్యారెక్టర్ నేను చాలా కాంట్రాక్ట్లు తీసుకున్నా ఏది మిస్ అవ్వలేదు, కానీ ఇప్పుడు నేను చేసేది లైఫ్ టైం కాంట్రాక్ట్, నా వైఫ్ ఇచ్చిన కాంట్రాక్ట్ అనేది ఒక మాట అంటారు కదా.
మరి ఎక్స్పెక్ట్ చేసేటప్పుడు
So if you see the driving force, it is it is the hero.
అంటే కొద్దిగా బాగా లెంత్ తక్కువగా ఉన్నట్టు ఉంది కదా సెకండ్ పార్ట్ లో.
నీ ఇది నీ ఫ్యాన్స్ అడిగారు.
గ్లోబల్ ఇష్యూని తీసుకొని చాలా సెన్సిటివ్ గా డీల్ చేసే విషయం అది.
యా
అంటే డ్రగ్స్ కానివ్వండి, గన్స్ కానివ్వండి. సో నెక్స్ట్ దాంట్లో కూడా ఈ గన్స్ నే ఇది చేస్తారా, లేదంటే వెపన్స్ నే చేస్తారా?
అంటే eagle అనే పాత్ర బేసిక్ గానే గన్స్ నుంచి వచ్చాడు. అతను వాల్మీకి లాగా మనం ఆ, ఏంటంటే బేసిక్ గా ఒక రిపెంట్ అయ్యి then he decides to go against it అనేది మనం చూపిస్తూ వచ్చిన idea. So this is only about illegal. Last one month లో ఫైవ్ మెంబర్స్ చనిపోయారు యూఎస్ లో, మెంబర్స్.
మొన్న కూడా మన ఇండియన్ స్టూడెంట్స్ మీద అటాక్ జరుగుతుంది.
So it is happening, it happen. And India world లో సిక్స్త్ ర్యాంక్ సెవెంత్ ర్యాంక్ లో ఉంది. We're not far away, almost near. So relevant issue. Maybe future we can get it. Seventy five thousand arms seize చేశారు వన్ ఇయర్ లో ఇండియాలో ఇల్లీగల్ ఆర్మ్స్.